Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తూ ఉంది అంటే hydra నడుస్తుందని ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఈ hydra 10 రోజుల డ్రామనా లేక నిరుపేదల యొక్క భూములు కబ్జా చేసిన బకాసురుల మీద కూడా ఈ hydra ఉపయోగిస్తారా అని చెప్పి ప్రజలందరూ ఈరోజు కోరుకుంటా ఉన్నారు. మాకు మంచి రోజులు వచ్చినాయా లేక ఇది పెద్దోళ్ళు పెద్దోళ్ళు కొట్టాటినేనా అని చెప్పి ప్రజలందరూ ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. N కన్వెన్షన్ హాల్ గతంలో ఉన్నటువంటి kcr గారి ప్రభుత్వంలో దాదాపు అధికారంలోకి రాగానే మార్కింగ్ ఇచ్చి మరి వాళ్ళు ఒప్పందాలు ఏం జరిగినాయో కానీ ఆ కన్వెన్షన్ హాల్ కూలగొట్టకుండా ఆపడం జరిగింది. ఆ తర్వాత N కన్వెన్షన్ హాల్ కోట్ల రూపాయలు ఫంక్షన్ హాల్ల పేరు మీద కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నారు. ఈరోజు తెలంగాణ kcr గారు మార్కింగ్ చేసి ఆ తర్వాత కూలక పుట్టకపోవడానికి కారణం కూడా ఏదో ఒప్పందాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో రామోజీరావు ఫిలిం సిటీ 1000 ఎకరాల ఫిలిం సిటీ దాదాపుగా ఒక 100 నుంచి 200 300 ఎకరాల కబ్జా జరిగింది. అందులో 1000 నాగళ్లతో దున్నుతా అని చెప్పినటువంటి kcr గారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాన్ని ఊసేలేదు. ఈరోజు హైడ్రాలో ఆ ఫిలిం సిటీ ఉందా లేదా, లేక ఈ revanthreddy గారు మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కాబట్టి, చంద్రబాబు నాయుడు రామోజీరావు ఒకటే కాబట్టి ఆ విధంగా ఏమైనా రామోజీరావు గారిని కాపాడేటువంటి స్థితిలో ఈ revanthreddy గారు ఉన్నారా అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నిక్కరుసుగా ఆలోచిస్తూ ఉన్నారు. రామోజీ ఫిలిం సిటీ 1000 ఎకరాలు ఉన్నప్పుడు kcr గారు 1000 నాగళ్లతో దున్నాలని చెప్పినటువంటి ఈ kcr గారు మరి ఎందుకు ఒక్క నాగలి పెట్టి కూడా దున్నలేకపోయిండో ఒక్కసారి చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎన్ కన్వెన్షనాల్తో పాటు patnammahenderreddy గారు హిమాయత్ సాగర్లో మంచి రాజభవనం కట్టుకున్నాడు ఆ చెరువు మధ్యలో. ఎందుకు కూలగొట్టరని అడుగుతూ ఉన్నాం, ఎందుకు ఎంక్వైరీ లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ponguleti srinivasreddy గారు ఫీట్లతోటి లెక్క పెట్టండి, నీది ఇంచు ఇంచు పోయినా కానీ నాది కూలగొడతా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈ hydra మొత్తం మీరేనా, లేక పేద బడుగు బలహీన వర్గాల యొక్క బలం తక్కువ ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర భూ కబ్జా చేసినటువంటి బకాసూరుల మీద ఈ hydra ఉపయోగిస్తున్నారా? ఒక్కసారి ఈ యొక్క ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కొక్క చెరువులు, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క చెరువులు, కుంటలు, వాగులు, వంకలు ఏది ఈ యొక్క బకాసురులు వదిలిపెట్టలే. అది congress ప్రభుత్వంలో ఉన్నారు, brs ప్రభుత్వంలో ఉన్నారు. brs congress ఇద్దరు నాయకులు దొంగలే, ఇద్దరు నాయకులు దొంగలే. ఒకళ్ళ మీద ఒకరు, ఒకళ్ళ మీద ఒకరు. వీళ్ళు అధికారం brs పార్టీ ఉంటే congress వాళ్ళు brs congress వాళ్ళంతా బీఆర్ఎస్కి వస్తారు. కాంగ్రెస్లో అధికారం ఉంటే brs వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తారు, congress నుంచి బీఆర్ఎస్కి పోతారు. వీళ్ళు ఒకరి మీద ఒకరు మళ్ళీ చాడీలు చెప్పుకుంటారు. అంటే వీళ్ళ పొంతనాలు, వీళ్ళ కోట్ల రూపాయలు ఈరోజు పంచుకునేటువంటి క్రమంలో కొట్లాట పెట్టుకొని ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయి ఈరోజు ఈ డ్రామాలు సృష్టిస్తూ ఉన్నారు ఆ hydra ద్వారా అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ hydra మీద చూస్తూ ఉన్నారు. ఒక ఎన్ కన్వెన్షనల్తో కాక పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగినప్పుడే ఈ hydra యొక్క ఫలితం దక్కుతుంది పోలీస్ అధికారులకైనా ఈ ప్రభుత్వానికైనా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక పబ్ లాంటి, పోయినసారి కూడా kcr గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పబ్బులు గంజాయి నడుస్తూ ఉంది అని చెప్పి సినీ ఇండస్ట్రీ వాళ్ళని మొత్తం ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ఎటు పోయిందో మరి వాళ్ళు ఎటు పోయిందో తెలియదు. ఆ విధంగా ఈ యొక్క congress ప్రభుత్వం మొదలుపెట్టి పైసలు ముట్టంగానే లేక ఏదో ఒక కమిట్మెంట్స్ ముట్టంగానే మొత్తం దాన్ని క్లోజ్ చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజలకు న్యాయం చేయండి, మీకు అవకాశం, మంచి అవకాశం ఇచ్చిండ్రు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతూ ఉంది.